అన్న నమస్తే.
నమస్తే. ఎటు పోతున్నా తమ్ముడు?
ఏ అన్న ఇక్కడ మేకపిల్లని కోసిరాట, ఓ పాలు చెప్పినా తెచ్చుకొని పోతున్నా పండుగ ఇయ్యాల.
మటన్ ఎత్తావా? నేను కూడా ఇంత పావు కిలో చికెన్ అన్నా జుట్టు కూడా పట్టుకొస్తా మరి. ఏదో
చికెన్ తెస్తావా? నీ అవ్వ నువ్వేమున్నావే, అక్కడ అక్కడ మొత్తం మంది పిల్లలు కొత్తురులే, కిలో మటన్ తెచ్చుకునే అవుతుంది. నీ అవ్వ ఏం లేని వాళ్ళు వస్తుంది, పావు కిలో మటన్ తెచ్చుకొని పులుసు పెట్టుకొని తింటుర్రు, అంతకంటే అర్థమా నేను?
తమ్ముడు పైసలు
నీ అవ్వ నువ్వు పైసలు లేవు అనకే, ఇజ్జత మనం పోతుంది.
అది కాదు తమ్ముడు, ఇప్పుడు మటన్ గొంతు రేటున్నా ఏడు వందల యాభై కాల కిలోకు.
నువ్వు మాట్లాడకే అన్న, ఎందుకే పంటకు నా ఇప్పుడు అడ్లు ఇస్తావు, మటన్ తెచ్చుకునే అవుతుంది కిలో. నీ బుద్ధి మంచి లేదు, నాడు మటన్ తెచ్చుకొని తిను తృప్తిగా.
ఇక మరి దా పైసలు మరి ఉన్నాయో లేవో నేను ఇంట్లో చూడాలి మరి.
నాడు ఉత్తది పో, అది ఇయ్య ఇక.
ఏ తమ్ముడు పైసలు ఏమన్నా గిట్టే ఉన్నావా?
ఆ, ఏంటిది?
ఇలా పండుగ కూరదా మటన్
తేపో తేవా? పండుగ పూట కూడా కూరగాయలు తింటావా ఏంటి?
ఏ గాయం అడగడానికి వచ్చిన. అయ్యో ఎప్పటి తేవాలి కిలోనా?
మళ్ళీ రెండు కిలోలు తేపో.
రెండు కిలోలా చాలుతా నీకు? నువ్వు తినేట రెండు ముక్కలే గంతగానే చేసుకుంటే
మరి ఎందుకు అడుగుతాను ఎంత తేవాలి అని? తేపో కిలో.
ఏమో నువ్వు మంచి మటుకు తడినా తెచ్చుకోవడదంత తెత్తది.
పోయినాడా?
ఎటు పోతున్నావే?
ఇయ్యాల ఎటు పోతావురా? అదే కూర తెమ్మన్నది, కూర కోతున్నా.
అసలు నువ్వేమున్నావే, ముఖం అంతా సించుకొని మాట్లాడుతున్నావు. ఇలా పండుగనే తీసుకొస్తే ఏమవుతుంది మరి కూర?
చీయమ్మ బతుక, ఈడు కూడా ఎక్కిరియబట్టే. నీకేం తెలుసురా బాధ? రేపు నీకు లగ్గం తెలుస్తుందిరా. ఇలా కూర తెమ్మన్నా రేపు చికెన్ తెమ్మంటది.
అంటారు. కడుపు తినపోతే ఏం చేస్తున్నావు పైసలని పొంగ మీద పెట్టుకొని పోతావేంది?
పెద్ద పెద్ద మాటలు మాట్లాడమని గిడి తక్కువ తప్ప పెద్ద మనిషి మన మాటలు మా చెప్తావు కానీ.
తినాలే, కడుపుకు తింటే మంచిది.
ఇగో మనకు కూడా కొద్ది అంత మటన్ దీపు రాదు.
తింటావా ఇంత పెట్టుకొని?
తెచ్చినాక తిననా? ఏమో తెచ్చిన మోర తీరు తింటావా అని అడుగుతాను. పోనాడు.
అవునే, నీకు మటన్ తెస్తే ముందు అలసరం అయిపోయింది, పడనే పడది. ఎందుకే నీకు?
అబ్బా పండుగ నాడు కూడా దేవా? అందరూ తెచ్చుకొని తినబట్టే పీసినారు. మీ అన్న కూడా దేని పోయిండు మటన్.
మా వాడు పిసినారానే అవును పని అవుతా. ఏ పడదేవాలి మరి?
వాళ్ళు కిలో అన్నారంటే మన కిలోన్నరదే.
తింటావా రెండు కిలోలు అంతా?
తిననా? రెండు రోజులైనా తింటా మటన్ ఏమో.
ఇంకా పనిగా తినుడు ఊరుకుడు ఆడికి ఈడికి.
పండుగ నాడు కాకపోతే నువ్వు వినడైనా తెచ్చిన ముఖమేనా? ఇంత బాగా మాట్లాడతాను, నడు తేపో.
ఏయ్, ఆయన పిచ్చిటంటావు, నన్ను పని వాళ్ళు ఇచ్చిన అంటున్నావా? ఏమో సరత్తని మా సొమ్ము కూడా మమ్మల్ని పెడతారా మీరు?
బాగా పెట్టినావు నీ సొమ్ము అంత లేకుంటుంది నా
లేకపోతే దున్నపోతున్న బలిచినట్టు బలిచినావు, గొంత బలిచినావా?
మరే
ప్రాణం ఎట్లుండే ఇక్కడ కట్టపుల్లు ఉంటే
సరే కానీ పోతే పో, కిలోన్నరదే లేకపోతే బతకవు చెప్తానా. ఇసిరి పారెత్తాడా.
పది కిలో వాడు కత్తి.
పట్టుకరాపో, పచ్చడి పెట్టుకుందాం.
నానే సుజాత దా ఇక కూర తెచ్చిన.
తెచ్చినావా?
అయితే ఎట్లా అంటున్నా మరి కూర?
అన్నంలో కలుపుకునేటట్టు అండుతా, పులుసు పెడతా.
ఏ దగ్గర శుక్రపై
సుక్కు ఫ్రై కావాలా నీకు?
ఇగో అవు కానీ నీకోటి పులుపు ఒకటి తీసుకొచ్చిరా.
అవునా, సరే సరే.
మంచిగా ఏమైనా కూర అయిందా?
అయింది.
బా కమ్మగా ఆసన వస్తుంది, హాఫ్ సెట్ కింద కొడుతుంది ఆసన.
మరి రాదా మసాలాలు గిసాలాలు మంచిగా దట్టించి వండితే?
ఆసన కింద మంచిగా ఉన్నా అంటే ఇంకా తిన్నాక ఇంకెంత మంచిగా ఉంటుందో.
ఏవో గట్ల చూడబడితేవి, పానం అంతా అలానే ఉన్నట్టున్నది కానీ ఇది
ఎందుకు అట్లా చూస్తున్నావు అని? అది కూడా ఎంత ఎర్రగా ఉన్నదో, తిన్నంత బరాబర్ ఉన్నది.
ఉంటుంది. నువ్వు రెండు రోజుల దాకా మనిషివే కావు అట్టుంటుంది.
జై దెబ్బ ఉడకండి.
అవో ఏ తాగరాదు, పానం అవుతలేదా? అది ఉడకదాకా అవుతనే లేవు.
సరే సరే ఉడకత్తి మరి ఇంక పొలకడికి తెలియ అత్త.
పో నడు. హలో అక్క, కంపెనీలకు రమ్మంటాండా? ఎందుకు? మాపుగులు లేదు, అయిపోయింది. బిడీలన్నీ అప్ప చెప్పిన లెక్క అంతా చేసిండు, మళ్ళీ ఎందుకు రమ్మంటాండు? అవునా, సరే తీ, మరి నేను కూర వండుతానా? కూర అయి వండుడు అయిపోయినాక కొత్తది. సరే.
ఫోన్ ఎందుకు ఎత్తుతలేవు ఎంతసేపు? ఏంది మటన్ కొట్టిస్తానవా? అద్దద్దు, అదాన్ని పెట్టిరా. మా ఇంటికి కాదు ఏడికి కాదు ఈడికే కానీ నేను వచ్చినాక చెప్తాను, తొందర్రా. అన్నే పెట్టిరా చెప్పండి రా.
ఏమైందే?
అది కాదు, ఇగో మీ అది నా కూర అండి కంపెనీలోకి పోయింది, ఒక్క ముక్క కూడా తినలేదు. మనం తీసుకొచ్చుకుందాంపా.
ఓ నీ బుద్ధి బోరు, నీ బుద్ధి మంచి లేదే. ఇంకా కూర దొంగతనం చేస్తారా పండుకోలే?
నువ్వు నాలుగు పీసులు వేసుకొస్తాను అన్నంగా ఎట్టన్నది మరి.
ఇంకా కూర ఉడుచుకుని నీకు అద్దు అద్దుని ఫోన్ చేసినావా?
ఏం కాదు, మనకే నాలుగు రూపాయలు మిగులుతాయని అద్దన్న.
నీ అవ్వ, నువ్వు భలే ఆలోచించడం ఏంది. సరే కానీ మనం సగం తెచ్చుకుందామే, పండుగ తినా తింటా.
నీ తలకాయ తక్కువ, నీకేమన్నా తలకాయ ఉన్నదా? సగం తెచ్చుకుంటే మనమే అని డౌట్ వస్తుంది, అదే మొత్తం తెచ్చుకుంటే ఏ కుక్కో నక్కో తిన్నది అనుకుంటారు.
ఏ ఒక
ఎట్లా అడకత్తానన్నావు కదా, అదేదో దొంగతనం చేద్దాం, ఏమవుతుంది?
అవ్వ, నీ దగ్గర లంగతనం ఉంది, మంచితనం ఉంది. దా తెచ్చుకుందాం దా.
రా తొందరరా. ఆగాకు. ఓ సప్పుడైతే
ఒక ముక్క తిననే
ముక్క అదేమావు వేడి వేడి ఉన్నది.
ఏం కాదు అనే తిననే.
మెల్లగా.
మాది జోరండిందేమే.
మస్తు అండి, మస్తున్నది కూర.
ఒక ముక్క తినన్నా తింటా.
తింటావా?
కాదు కాదు కాదు.
కళ్ళ కళ్ళ మెల్లగా. ఓ ఇజ్జత్ పోతుంది ఎవరన్నా చూస్తే. మెల్లగా. నీకేం చేసిన బుద్ధి అవుతుంది?
బా అదేమన్నా అనే జోరుంది. అవునే
మసాలాలు గట్టి చేసింది.
అవునే బిత్తిరానా, ఎప్పుడు అన్నా ఇట్లా నువ్వు
నువ్వు ఎప్పుడైనా మసాలాలు మంచిగా తెచ్చిచ్చినావా? ఏద్దును
ఎప్పుడు తెచ్చిత్తి అఖిలమైంది నడు మధ్యలో నడు తల్లి.
ఏ అంత పోయాద్దా?
గట్ల కాదు ఆగు,
మీద పోసేవా ఇంత?
ఇట్లా కాదు మొత్తం సాప వేసిపోవాలి దీన్ని. మా అదినే వస్తే మళ్ళా పిల్లో కుక్కను నాకు పిల్లలు అనుకోవాలి. నీట్గా నమ్మితే
మళ్ళీ ఎందుకు పోయినావు?
ఓ పిస్తానా తోడుకు వచ్చిన కూర ఆ కుక్కలు నాకినట్టు ఆ పిల్ల ఎక్కడ వేయద్దా? గంజు ఊడ్చి వచ్చిన మంచిగా సపరేట్.
సరే తాద్దా.
తలుపు తెర్ర పెట్టినది ఏంది? కూర ఏమైంది? అయ్యో, పిల్లొచ్చి నాకిందేంది?
అవునే, ఈ కూర ఏమైంది? ఆ పిల్లులు కుక్కలు వచ్చి నాకినట్టున్నాయి, చూస్తే ఏమైనా అయితే అందా నీకు?
అయ్యో అక్క ఏమైంది? అగో మొత్తం తిన్నాయా? నేను ఇంటికాడ లేనక్క, వాళ్ళు ఇంటికి పోయి ఇప్పుడే వచ్చిన, తలుపులు తెరబెట్టుంటే నువ్వు ఉన్నావు కావచ్చు అనుకున్నా.
నేనెందుకు తెరబెట్టినా, మొత్తం మూసేపోతుని.
అరే ఎట్లా మరి అయిపోయా.
అయ్యో అదినే కుక్కల పాలు చేసిన కూర అంతా. అయ్యో రెండు కిలో కూర కావచ్చు అదినే అది.
ఏ రెండు కిలోలు కాదు కిలే, పొద్దుగాల బావా నంగిన్నా.
ఈ కుక్కలు భూమట్రంగాను ఏమైనా నా ఇంట్లోనే చొర్రాలనా?
అయ్యో పాపం కిలో కూర.
పండుగ కూర అంది కుక్కలు తిన్నాయి ఇక.
ఉన్నదంతా ఊడ్చిపెట్టినాయి.
అయ్యో
కుక్కల అగ్గిదలుగా అన్ని తిన్నాయి. ఛీ అయ్యో అక్క పాపం. మనమే
కడుగు పోయా మంచిగా గంజి అయితే మంచిగా కడుగు.
ఇంకోసారి ఇటు దిక్కు కుక్కలు ఎత్తే ఖాళీ కొట్టాలి. చూడు గంజంతా గంజంతా మొత్తం కుళ్ళ చేసింది.
ఏమైందా ఈ పండుగలో కుక్కలు తిడతావు?
పండుగలే పాపం లేదు. అయ్యో కుక్కలు చూడు మొత్తం ఊడ్చిపెట్టినాయి.
ఏంటిదే?
మటను
ఏంటి కూర నువ్వేం చేసినావే?
నీ బెడం పెట్టేవేనా మొత్తం తలుపులేసి కంపెనీకి పోయినా.
ఇక్కడ తలకాయ నల్ల మొక్కుతాను కరోనా వస్తా మరి.
ఏ ఉండు బావా.
చేతులు ఆడుతున్నారు పండుగ.
అరే ఇప్పుడు ఎట్టురా మాకు పండుగ?
నేను ఎన్ని రోజుల నుంచి చెప్తాను తాళం కొనుక్కరా అని. చూడు ఇప్పుడు మొత్తం కూర మొత్తం కుక్కల పాలైంది.
ఇప్పుడు తేపో కూర అన్ని దాన్ని కదా వాళ్ళు వంకర నాడు, లేకపోతే నీ పది సాబి చెప్తా చెప్తున్నా.
అయ్యో తెలియక తలుపు తెరదే.
దేపో
నీ కుక్కలు నాకిన దానికి నేనేం చేయాలి?
మళ్ళీ వస్తున్నట్టు.
ఆగురా నువ్వు పండుగ చేతులు ఆడతావు ఆయన
ఓ బావా ఆగు, నువ్వు జరుగు.
మరి ఏందిరా తలుపు తెర పెట్టిపోయా కుక్కలని చెప్పా ఎట్టుంటారా?
ఆయన అడుగు.
అందుకే తాళం వేసుకోవాలి మంచిగా. మేము కూడా తాళం వేసుకుంటాం ఎప్పటికీ.
తాళం లేకపోతే బెడం పెట్టాలి.
అరే అన్ని పెట్టిపోయినా అని చెప్పినా కానీ నా మీదకి ఊరికి ఊరికొస్తాను.
ఇద్దరు మొఖం దానా.
కిలో మటన్ కొనడానికి పైసలు ఉంటాయి కానీ తాళం చేయి కొనుక్కరాదా నీకు?
ఇప్పుడు ఏంది కూర అని తినిపా?
అరే మా ఇంటికి వచ్చి తిందు ఎవరు
నేనేమన్నా తిన్నానా? కడుపులో పెట్టుకున్నానా? ఏమన్నా నన్ను అంటావు?
అరే నువ్వు ఉండవా ఇంటికాడ?
అరే కంపెనీలకే రా ఆమె.
కంపెనీలో కోత ఎటు పోతారా? మధ్య తలుపు పెట్టిపోయినా కుక్క ఎందుకు పోతారా? రెండు తలుపులు, ఆ తలుపు ఉన్నాయి ఈ తలుపు ఉన్నాయి.
ఇప్పుడు అయితే తింటే అయితే రా మా ఇంటికి తిందాం అందరం కలిసి. ఎవరికి నేనైతే నా అయితేంది.
నేను కూడా మంచిగానే వండుతుందా బావ, ఇంతంత తినండి.
మళ్ళీ ఏడొస్తా మరి కోపం వస్తాయి.
అయ్యో
ఇప్పుడు నేనేమన్నా అన్నా? ఈ నల్ల మొక్క పొన్ను నన్ను కొట్టబట్టే కుక్కలు చేయబట్టి.
ఓ అదరే ఒక కుక్కలు తిట్టకు, అవి కూడా బాగా పడతాయి పండుకోలే.
పండుగ గోలు ఎందుకు తిడతాను? అటు కూడా పండుగ అని ఇంట్లో వచ్చి తిన్నాయి. గాయంతడు దానికి ఏమైతుంది? ఇప్పుడు మా ఇంటికాడ తిందామన్నా కదా, రా బాబా పోదాం.
ఏం పండుగోలు తింటారు?
లేలే
తుర్తులేని తిండి పండుగోలు కిలో కూర అంతా వేస్ట్ అయిపోయా, కుక్కలు ఎత్తుకపోయా. ఎనిమిది వందల రూపాయలు బండకు బండ జైల్లోకి పెట్టినా.
ఏమో కుక్కలు పాడుగాను. ఆ కుక్కలు తిన్నాను కుక్కలు ఎక్క నా మీద ఎగబడతాను.
మరి ఎవడపోతే కూర అంత ఎడకలు తెస్తా ఇప్పుడు?
ఏడికించ లేవాల కుక్కలు తింటున్నాను అంటాను.
పండుగ ఏం కలిదిరా పెద్దోడా?
అరే ఏం లొల్లు అంటావా? పండుగల కిలో కూర తెచ్చినా కుక్కలు కట్టిందట అండి. తలుపు పెట్టదా ఎట్టన పోతే
చూడత్తమ్మా, నేను కంపెనీలో పోయే తలుపులు అన్ని పెట్టేమైనా ఎట్లా తిన్నా నాకేం తెలుస్తుంది రేపు.
అయితే కుక్కలు తినాలి దాన్ని కొడతావురా?
కొట్టపోతే ఇప్పుడు పండుగలు ఏడవైతుంటే
నువ్వు తలుపులో గొల్లాలు తాళాలు మంచిగా ఉంచబట్టే కుక్కలు తిన్నాయంటే ఇప్పుడు పండుగ కొడతాడట పోరిని.
నేను ఎన్నిసార్లు చెప్పినా తాళం తీసుకురా ఒకటని.
కూర ఆగు,
ఇంకా కొడుతున్నా ఈ పోతా కొడతా నీ అవ్వని.
ఇక రమ్మను, అదే పై మన ఇంట్లో తిందాం.
ఆగ నువ్వు
కూరని చూసుకుంటూనే ఉంటా.
ఏ పారారే అవా మా ఇంట్లో ఉందే తెచ్చి నేను మటను మా ఇంటి మరి
ఉండకపోతే ఇంకా ఇంకా పొలం కడుకో చెల్ల అన్నా చెప్పిన.
ఏడోకు ఏడోకు ఏడో ఏడోక
మాసాలు కంతి సింగారు
నువ్వు నర్రా అదే నడు ఇంత ఇంత కొంత మా ఇంటి తినదా.
అవుదుడు కుక్కలు చెట్లు ఏమడుతాడు నా మీదకి.
బాలే మనిషి గాడిదిరా నువ్వు.
ఏడోకు ఏడోకు దా నువ్వు కూడా రాస్తున్నా.
కూరలు చూసుకుంటేనే ఉంటుందా ఆడి పనులు లేవా ఆడి? ఏమన్నా మనిషివేనా రా? మీ బలగొట్టి బలగొడతా అంటారా పోరిని?
మళ్ళీ లేకపోతే కూర అంటే ఇంటికాడ ఉండదా?
ఇంటికాడ కూరలు చూసుకుంటూనే ఉంటుంది ఆడి.
ఉండకపోతే ఆడ ఇంటికాడ ఉండకపోతే ఎటు పోతాయి?
పన్నెండు పనులు ఉంటాయి.
అక్క అక్క ఏడోకుండు గట్లనే అంటాడు బావ. కొద్దింత తినచ్చుదా?
ఇక నా బతుకు తిన్నట్టే ఉన్నది.
ఏ గట్లనే అంటాడు కదా అక్క.
నేను రానే.
కొద్ది అంత తిను, పండుగ పూట తినకుంటే ఎట్టుంటావు? దా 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 దా.
కష్టపడతలే కదా అక్కయ్య ప్రేమ
మాసాలు తీ, ఎక్కిరిచిట్లా ముందుంటావు నువ్వు.
పొడుచుకొస్తాను ఇప్పుడు పా పరి ఆకలి అవుతుంది.
సరేగా కూర్చో, ఈడికే తీసుకొత్త ఇంట్లోకి.
నీళ్ళు చేతులు పట్టుకోవద్దా?
నేను అన్ని చూసుకుంటా కదా, ఎందుకు వదులుతాను? కాడ చేయగడుకున్నది కదా మరి, కాడ కడుక్కొని వస్తే ఏమైతే నీళ్ళు కానీ ఉన్నాయి కదా, తాళం ఎత్తికి తాళం తీయద్దు.
మరి మళ్ళీ మీరు లేవు సంపాదిస్తారే. ఏ పోరా పడికచ్చుకోపోలేర్రా. ఎప్పుడు నా ఇంట్లో ఇదే లొల్లి.
తినమ్మే.
తినవే పెద్దదాన, ఏం ఆలోచించుతానువే? తినే.
తినక్క తిను.
కూర రుచి నేనండిన దాని లెక్కనే ఉన్నదేంది?
ఏందే తినమంటే మీరు పోతావు. ఆడ అన్న మాటలు మతి చేసుకోకే. ఆడ వన్ని అని పట్టించుకుంటే నువ్వు గుతకత్తావు.
కాదత్తమ్మా, కూర ఎందుకో డౌట్ కొడుతాను నాకు.
ఏంది డౌట్ కొడుతుందా? కూర అంతా కుక్కల పాలు చేసినా ఇంకా డౌట్ కొడుతా అంటున్నావు. కానీ నేనేస్తావా? తినేదమ్మట.
ఏ ఊక కుక్కర్నట్టు మా కొరుకుతానో కానీ నేనన్న కూర రుచి నాకు తెలియదా? అవునే, కూర నువ్వే వండినవానే?
అక్క నేనే అండి అక్క.
మరేందే నేనన్న కూర రుచి వత్తాంది, వాసన కట్టిన వత్తాంది.
అయ్యో అక్క, నువ్వు మిరపకాయలు కొన్న కాడనే నేను కొంటి, నువ్వు మసాలాలు పట్టించిన కాడనే నేను మసాలా పట్టిత్తి. ఈ ఒక్క తీరు ఉండదా కూర? తిను.
అదినే ఏం డౌట్ పడతావు కానీ కూర కుక్కల పాలు పెడితే ఈ కూర అయితే మంచిది. పెద్ద కూరే అది నాకు.
అబ్బా
నేను తినా, నాకు అద్దు.
అయ్యో ఏమైంది అక్క?
మళ్ళీ అంటే
అక్క ఇప్పుడు ఆ పేగ ఎందుకు కుడతాను? చక్కగా వచ్చి అన్నం తినక. తలకాయ కొంచెం ఖరాబ్ అయింది కదా నీకు, నడువు.
ఏంది నాకే పిచ్చి పట్టిందానే? నువ్వు ఎప్పుడైనా స్టీల్ గంజులలో కూర నినవానే? నువ్వు ఏ గంజులలో అంటావు నాకు తెలియదా? నా కూరను మొత్తం తారుమారు చేసి తినుకుంటా పైసలు పెట్టి కొనుకొచ్చుకొని తింటే ఏం పుడుతుంది రోగం?
నీకు ఎట్లా కనబడతానక్క నేను? మంది కుండలలో తొంగి చూసేదాని లెక్క కనబడతానా? మాకు తినబుద్ధి అయితే తెచ్చుకొని తినమా మేము?
అరే భీమా, అది నేందిరా అంత ఒంట్లో మాట్లాడుతుంది? అదే నా పండుగ మాట్లాడు, తుర్తుకో తిందామంటే.
అవునా పొట్టి, నీకు తినేసాదాకా మళ్ళీ ఒకటి అంకలు పెడుతున్నావా?
ఓ నల్లి కుట్లాడా, అంకలు పెట్టుడు కాదు, మంచిగా మరదలు చేసి పెడతాను తింటానా అనుకుంటానవా? నేనన్న కూర నీకే పెడతాంది అది, నీకే నీకే పెడతాంది అది.
నీ అక్క నన్ను కొడతావు నువ్వు.
ఏంద్రా ఇది నా ముందట నా పొరని కొడుతుంది? ఇదేం మోసో పాడు మీరు.
దొరక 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 దొరక
ఆగురా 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 ఆగు ఆగు.
నువ్వు చేతక దొరక.
అయితే నువ్వు కన్న తల్లి ముందట నా కొడుకును కొడితే నాకు ఎంత అనిపించానే?
నువ్వు కాదా, నువ్వు కాదు.
ఇంకో దాన్ని చేస్తా. ఏంది ఇది బాగా చేస్తుంది?
ఏ మళ్ళీ కొడుతున్నావా? నేను ఏడేస్తావు
ఏంటే గోసిగాడు బీసిగాడు అని మాట్లాడుతాను ఎవరా? ఏ ఇంకా రండి.
ఇటు నువ్వు ఇటు అందుకో, ఇటు అందుకో,
బాగుంది నా ముందట నా కొడుకును కొడితే నాకు ఎంత ఏరియా అనిపించానే? ఇంకా రండి.
గిడురా.
అవ్వా నువ్వేంది రెచ్చగొడుతున్నావు ఇన్ని?
మరి అవురా నేను రెచ్చగొడుతున్నా? నా ముందట కొట్టచ్చునారా?
నువ్వు నువ్వు పండుగలు ఆగే బాదర్ ముంగట మానవ ఇస్తారు మీరు.
కొట్టచ్చునా మరి?
అయితే నాకు
ఏ ఇడురా, ఇటు బయట.
నా ముందట కొడితే నాకు ఎంత చిన్నతనం?
మొన్న నీ పెన్నం కొట్టింది, ఇవాళ నా పెన్నం కొట్టింది. నాకు ఇలువే లేదా? నాకు ఇలువ లేదు.
అరే ఊకోరా, ఎందుకురా? నా పిల్లలు ఎన్నిసార్లు కొట్టింది నేను చెప్పుకున్నారా ఎవరికన్నా? అంత మనే కారా బయట పడద్దురా, మానం పోద్ది. ఒక్కసారి అదే కొట్టి గిట్ల పడితే ఏందిరా నాకు అర్థం కాదు. అప్పుడు కుక్క
ఏ ఇడురా, అట్లంటే నీ పెన్నం చాటు కొట్టింది కాదురా, కానీ నా పెన్నం మన అవ్వ ముందర కొట్టిందిరా. నాకు ఎంత కోపం రావాలరా? నేను మళ్ళా నరుకు తేడి కాడికి.
కూర తిన్నోళ్ళు మంచిగానే ఉన్నారు, కూర వండిన దానికే దెబ్బలు పడతానే ఈడ. పుట్టు పుట్టు కొట్టాడు వాడు.
రా బిడ్డ రా, నిన్ను చూస్తే గోస అనిపిస్తుంది. ఎందుకు ఎడుతానువే? నా ముందట నా కొడుకును కొట్టుడు తప్పు కాదా?
కాదత్తమ్మ, ఇలా ముందు నల్లి గుట్లు ఉన్నాను తీసేసినట్టు మాట్లాడు, నాకు ఎట్లా అనిపిస్తుంది?
ఓ నా కళ్ళ ముందట నువ్వు ఆయన కొట్టుడు తప్పే, ఆడు నిన్ను కొట్టుడు తప్పే. కానీ లొల్లి పెట్టుకుంటే మంచిగా ఉందా బిడ్డ? నలుగురు వింటే నాలుగు లోకాలు విన్నట్టు. అరే చిన్నోడా, వాళ్ళతో చెప్పేవురా, మన ఇంట్లో వాట బయట పడితే నలుగురు నాలుగు తీరు అనుకుంటారు.
నేను చెప్తా,
ఓ నల్లమొక పోడా, ఆ కూర తుడిచిన పేగ ఆన్నే పారెత్తవా? ఇచ్చేది పోవు జర్ర అయితే తెలివి తక్కువడా.
నీ మర్చి నీ మర్చిపోయి మరి నువ్వు చెప్తే నువ్వే
నేను చూసిండా గాడున్నదని?
ఇంకా మీ మన దిక్కు సపోర్ట్ అయ్యి.
నడు, డౌట్ వస్తుంది.